అరవై ఆరు రాజాల రాజులు వచ్చిరి. పెద్దలు నేర్పిన మా యొక్క సీస పద్యాలు నీకు అర్థమైతేనేమో నీవు తెలవాలి తల్లి. నీకు మీద తెలవకపోతే రాజుల కన్నా తెలుసును, మన పట్నంలో ఉన్న ప్రజల కన్నా తెలుసును తల్లి. పెద్దలు నేర్పిన సీస పద్యాలు నీ ముంగుట వాడుతున్న నాకు అర్థమల్ల చెప్పావమ్మా కన్న తల్లి. చెప్పవాలే నన్ను కన్న తల్లి రావే రామ రామ తల్లి రేణుగా దేవి ఎల్లమ్మ. పుట్టంగా పుట్టని మంత్రాలు నేర్చిన పెరగంగా లక్ష మంత్రాలు భూతులు భూతాలు ఎల్ల తల్లివమ్మ. నన్ను కన్న తల్లి రావే రేణుకమ్మో. భక్తాలగత్త మీద కూర్చోవమ్మా.
రామా రఘుపరశురామ. మరి ఒకవేళ చీకటి శివాలయం కదా అటువంటి గద్దె మీద ఏరవచ్చింది రేణుక ఎల్లమ్మ రాజులు కూర్చునేటి రచ్చబండ కాడికి మట్టేని వదలం లోపల మందిరం తోలు నంపింది. నా కొడుకు చిన్ననోడు ఏ బద్దం పాడుతాడు అటువంటి ఉడికి ఉడకని కూర రుషన్నారు మగ్గి మగ్గని మామిడి పండు మాత్రం అన్నారమ్మా. మరి వచ్చిన మాటలు శృంగారం అన్నారు అనుకోండి. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎంత మంది లోపల నా కొడుకు పద్యం పాడితే నాకు ఆనందం ఉండును, ఈడ కూర్చున్న వాళ్ళకి ఎంతో ఆనందం అనిపించును అని చెప్పి ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ పార్వతమ్మ బిడ్డ పంచదేవతెల్లమ్మ అటువంటి కనుక బంగారం సింహాసనం మీద కూర్చుంటూ ఉన్నారమ్మో ఎల్లమ్మ, కూర్చుంటూ ఉన్నారమ్మా దేవి ఎల్లమ్మ, అమ్మవారు ఎల్లమ్మ దేవి రామ రామ బిడ్డ రామమ్మ నాయ బిడ్డ గౌరమ్మ. బిడ్డల దగ్గర వేసుకున్న ముగ్గురు తమ్ముడు అడవిల్ల గౌరమ్మని గౌరమ్మని ఎడమతోడ మీద కూర్చున్న ముగ్గురు తమ్ముడు కొడుకుతోడ మీద కూర్చుంటూ పెట్టుకున్న ముగ్గురు కొడుకులు రేణుక ఎల్లమ్మ. కొడుకా ఏమి పద్యం ఉన్నదో రా నారాయణ, మూడు సీస పద్యాలు ఉన్నాయంటూ రామ పరశురామ. ఇంతమంది లోపల పద్యం పాడినట్టు ఉంట కుమార పరశురామ, నాకన్నా అర్థం తెలియకుండా ఇంతమందిలో ఎవరున్నారు తెలియకలుంటారు రామ పరశురామ. వాళ్ళే వచ్చి ఇక్కడ అర్థం చెప్తారు రామ పరశురామ.
రామ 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 రామ.
ఇంతమంది జనం లోపల పద్యము వాడవరా రామ. కన్న తల్లి ఎల్లమ్మ దీవించి దేవనార్థి పెట్టి కొడుకుకు సెలవులన్న పెట్టినాదే దేవ ఎల్లమ్మ. సెలవులన్న పెట్టినాదే రామ రామ.
ఆ భార్గవరాముడైనా
పరశురామ.
రేణుకదేవి ఎల్లమ్మ రామా పరశురామ నీ యొక్క మూడు సీస పద్యాలంటే నీ యొక్క చిన్న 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 మాటలతో నీ ఎట్లా వార్తవు రామా పరశురామని చిన్న నోట నేను విని ఆనందపడతానన్నది ఎల్లమ్మ. భార్గవరాముడు తల్లిని పద్మాల గద్దె మీద కూర్చొని పెట్టిన ముగ్గురు తమ్ములు కూర్చున్నారు, వారి వీళ్ళ గౌరీదేవి కూర్చున్నారు. అలలలల భార్గవరాముడు రామ రామ పద్యాలు వాడతానన్నాడు రాముడే. రామయ్య రాముడైనా అమ్మా ఎల్లమ్మ పాతులేని ఎత్తు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ పాతెట్ల పెట్టినవు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. పాతట్ల పెట్టే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ లేనట్ల పోసినవ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. నీళ్ళట్ల పోయింది ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మో మొలికెట్ల పుట్టింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మ.